అందరికీ నమస్కారం. నా పేరు శృతి. ఈ రోజు మనం మాట్లాడుకునేది పామర్రులోని అందమైన, ఆహ్లాదకరమైన, ఆరోగ్యవంతమైన వాతావరణంలో ఉన్న CS REALTORS. మొత్తం 3 acres CRDA approved layout. అన్నా స్కూల్కి అతి దగ్గరలో ఉంది. మొత్తం ప్లాట్స్ 49. ప్రతి ఇంటికి marble flooring, Italian bathroom tiles, ప్రతి ఇంటికి బోర్వెల్, concrete Drainage, విద్యుత్ సౌజన్యాలతో బస్ రూటుని ఆనుకుని మెయిన్ రోడ్డులో మీకు అందుబాటు ధరలలో మీ సొంత ఇంటి కలని నిజం చేసుకోండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. క్రింద ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. డైరెక్ట్గా మా వీడియోలు మీ ఫోన్లోకే వస్తాయి. ధన్యవాదములు.